ఓన్ బుధవారం నాడు ఇలా చేస్తే బాధలు ఉండవు. మూలిక బుధవారం నాడు గణపతికి పూజ చేస్తే ఎంతో మంచి కలుగుతుంది. జ్ఞానాన్ని ఇచ్చే గణేశుడిని బుధవారం పూజించడం వలన అడ్డంకులు అన్ని తొలగిపోతాయి, అనుకున్నది సాధించొచ్చు, కష్టాలు గట్టెక్కుతాయి, ఆనందం, అదృష్టం కలుగుతాయనే నమ్మకం ఉంది. అంతేకాదు, వినాయకుడిని పూజిస్తే మీరు అన్ని రకాల బాధల నుంచి విముక్తి పొందుతారు. మూలిక ఆర్థిక ఇబ్బందులు ఉండకుండా ఉండాలంటే బుధవారం నాడు పచ్చని పెసలను దానం చేయండి. ఇలా చేయడం వలన ఎంతో మంచి కలుగుతుంది. పెసలని మరిగించి నెయ్యి పంచదార కలిపి ఆవుకి పెట్టడం వలన కూడా ఎంతో మేలు కలుగుతుంది. మూలిక వినాయకుడికి గరిక అంటే చాలా ఇష్టం. అందుకే వినాయకుని ప్రత్యేక అనుగ్రహం పొందడానికి బుధవారం ఇరవై ఒకటి గరిక పోచలను వినాయకుడికి సమర్పించండి. ఈ సమయంలో సంతోషం, శ్రేయస్సు, సంపద వృద్ధి చెందాలని గణపతిని కోరుకోండి. ఇలా చేయడం వల్ల జీవితంలో దుఃఖం, సంక్షోభం, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. మూలిక ఇలా గరికను సమర్పించడం వలన వినాయకుని అనుగ్రహంతో మీ కష్టాలు తొలగిపోతాయి. ఇంటర్వ్యూలో సక్సెస్ ని పొందాలంటే ప్రతి బుధవారం వినాయకుడిని పూజించండి. అదేవిధంగా ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే బుధవారం నాడు ఏదైనా అవసరమున్న వాళ్లకి ఆహారాన్ని, వస్త్రాలను దానం చేయండి.